హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం ఎగ్తో ముంత మసాలా ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో మరమరాలు వేసుకోవాలి. నేను రెండు కప్పులు తీసుకున్నా అండి. తర్వాత ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వేరుశెనగ గుళ్ళు, వేయించుకున్న వేరుశెనగ గుళ్ళు అండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు బూందీ. తర్వాత ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కార్న్ఫ్లేక్స్, రుచికి తగినంత కారం, ఇంకా ఉప్పు, ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుని వీటిని అన్నిటిని బాగా కలుపుకోవాలండి. బాగా నలుపుకుంటూ కలుపుకోవాలి, ఇవన్నీ క్రష్ అయిపోవాలి. తర్వాత అందులో హాఫ్ నిమ్మ చెక్క పిండుకోవాలి. ఇది ఎగ్ బజ్జీ అండి. దీనికి ఎగ్ బజ్జీ వాడాల్సిన అవసరం లేదు, మామూలుగా బాయిల్డ్ ఎగ్ కూడా వాడుకోవచ్చు. ఎగ్ని జస్ట్ బాయిల్ చేసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతే, సింపుల్ అండి ఎగ్ ముంత మసాలా. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని ఎంజాయ్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.